Hi friends, welcome to my channel. నా ఛానల్ ఆదరిస్తున్న మీ అందరికీ నా ధన్యవాదాలు. కొంచెం ఎక్కువ టైం తీసుకుంటున్నాను, దాని గురించి మీరు ఎక్కువ ఫీల్ అవ్వకండి. మంచి కంటెంట్ కంటెంట్ కాబట్టి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటున్నాను. ఆ కంటెంట్ బాగుంటే గనక, మీ అందరికి ఉపయోగపడితే గనక షేర్ చేయమని మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈరోజు నేను ఎన్నుకున్న టాపిక్ ఏంటంటే లవ్ ఫెయిల్యూర్ అయితే ఏంటి? మనిషి జీవితంలో అనేకమైన ఓటములు ఎదుర్కొంటూనే ఉంటాం. గెలుపులు వచ్చినప్పుడు సంతోషపడినా తక్కువ టైం వాటిని ఆనందంతో గడుపుతాం. ఎస్పెషల్లీ ఫెయిల్యూర్స్ వచ్చినప్పుడు వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తాం. ఎడ్యుకేషన్లో ఫెయిల్యూర్ వచ్చినప్పుడు, ఏదన్నా జాబు చివరి వరకు వచ్చి చివరిలో పోయినప్పుడు బాధపడతాం. కొన్ని రోజులు అయిన తర్వాత వదిలేస్తాం. ఆఖరికి మన కన్న తల్లిదండ్రులు చనిపోయినప్పుడు కూడా చాలా బాధపడతాం. బట్ కొన్ని నెలలు కానీ కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత ఆ బాధ నుంచి బయటకు వస్తాం. కానీ లవ్ ఫెయిల్యూర్ అనే పెయిన్లో నుంచి బయటపడటం చాలా కష్టం. ఆ బాధ నుంచి బయటపడటానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని ఎడిక్షన్కి ఎడిక్ట్ అయినా బాధను పెంచుకుంటమే అవుద్ది కానీ బాధని తగ్గించుకుంటాం అనేది జరగని పని. ఇది ఎంతో మంది వీడియోలు చేస్తుంటారు, ఆ వీడియోలు మీరు చూసుంటారు. బట్ బాధపడటం అనేది ఒక అలవాటు, ఒక ఎడిక్షన్. బట్ నేను ఈరోజు చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్క ఫెయిల్యూర్కి ఒక కారణం తప్పనిసరిగా ఉండి తీరుతుంది. ఆ కారణం తెలుసుకున్న రోజు మళ్ళా మనమే బాధపడుతున్నాం, అయ్యో ఇటువంటి కారణం గురించే నేను ఇంతకాలం బాధపడింది, ఇటువంటి వ్యక్తి గురించే నేను ఇంతకాలం బాధపడింది అని చెప్పి అప్పుడు బాధపడినా, బట్ గడిచిపోయిన మన వాల్యూ ఆఫ్ టైం కానీ, మన హ్యాపీనెస్ కానీ, మన హెల్త్ కానీ రికవరీ చేసుకుంటాం అనేది చాలా కష్టం. అలా రికవరీ చేసుకుని లవ్ ఫెయిల్యూర్ నుంచి బయటకు వచ్చిన ఒక రియల్ స్టోరీ నేను మీకు చెప్పదలుచుకున్నాను. ఒక కారణం ఉంటుంది అని చెప్పటానికి, కానీ రియల్ నేమ్స్ వాడకూడదు కాబట్టి నాకు తెలిసిన కొన్ని నేమ్స్ ఆ అమ్మాయి అబ్బాయి పేర్లు మార్చాను. ఆ పేర్లు కనుక మీలో కనుక ఉంటే కనుక దయచేసి మీరే అనుకోమాకండి, నన్ను తిట్టుకోమాకండి. Thank you. Deepak అనే ఒక స్టూడెంట్ ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతూ ఉంటాడు. Very brilliant student. వాళ్ళ నాన్నగారు ఒక మధ్యతరగతి కుటుంబం, పల్లెటూరులో ఒక చిన్న వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. అతను అందరికీ హెల్పింగ్ నేచర్ ఉంది, చదువులో టాపు, బట్ రిజర్వ్గా ఉంటాడు. అందువల్ల అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అతనంటే చాలా రెస్పెక్ట్ ఇస్తారు, వాల్యూ ఇస్తారు, అతని సజెషన్స్ కూడా ఇంపార్టెన్స్ ఇస్తారు. అటువంటి ఆ వ్యక్తి ఒకరు ఆ ఊరు నుంచి రోజు ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఒక వన్ అవర్ టైం పడుతుంది వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కాలేజీకి రావటానికి. కాలేజీ అయిపోయిన తర్వాత బస్సులో వెళ్తూ ఉండంగా ఒక స్టాప్లో ఒక అమ్మాయి బస్సులోకి ఎక్కుద్ది. ఎక్కిన తర్వాత ఆ కండక్టర్ గారి టికెట్ కొట్టే టైంలో పాపం ఆవిడ ఎతుక్కుంటా ఉంటుంది. అన్ని ఎతుక్కుంటా ఉంటే ఆ రోజే ఆవిడ ఆ కాలేజీలోకి వేరే ఒక ఊరు నుంచి వచ్చి జాయిన్ అయింది. కానీ పాపం ఎక్కడో పర్సు మిస్ అయిపోయింది. ఆ కండక్టర్ గారి టికెట్ వచ్చి డబ్బులు ఇమ్మనే టైంకి ఆ అమ్మాయి దగ్గర డబ్బులు లేకపోతే ఆయన మరి నేనేం చేయలేనమ్మా, బస్సు దిగిపోమని చెప్తారు. అప్పుడు అక్కడే ఉన్న దీపక్ అంటారు, కండక్టర్ గారు నేను డబ్బులు ఇస్తానంటే ఆవిడంటే అయ్యయ్యో ఎందుకంటే అవసరం లేదని దిగిపోతానంటే, పర్వాలేదండి నేను కూడా రోజు ఈ బస్సులోనే వెళ్తూ ఉంటాను, రేపు నాకు వచ్చినప్పుడు మీరు ఇద్దరుగానే అని చెప్పేటప్పటికి thanks అండి అని చెప్పి ఆయన టికెట్ తీసుకుంటారు, వచ్చి కూర్చుంటారు. అలాగా ప్రయాణం చేస్తూ ఉంటారు, రోజు బస్సులో కనపడుతూ ఉంటారు. అలా అలా పరిచయం ఆ పరిచయం అయ్యి ఒకరోజు ఒకళ్ళ వివరాలు ఒకళ్ళు ఏంటని తెలుసుకుంటా ఉంటే ఇతను ఆల్రెడీ ఒక బిజినెస్ మ్యాన్ అని చెప్పాడు. ఇతను ఒక్కడే ఒక అబ్బాయి, మంచి ఫ్యామిలీ. ఆ అమ్మాయి పేరు లాస్య. వాళ్ళు బాగా పేదరికం. వాళ్ళ చెల్లెళ్ళు ఒక ముగ్గురు ఉంటారు. ఆ ముగ్గురు చెల్లెళ్ళకి కూడా నేనే పెళ్లి చేయాలండి, మా నాన్నగారు వాళ్ళు రోజువారీ పని చేసుకుంటూ ఉంటారు, కానీ ఏమైనా సరే నేను గవర్నమెంట్ జాబ్ కొట్టి తప్పనిసరిగా మా కుటుంబాన్ని ఒక ఉన్నత స్థితికి తీసుకెళ్ళాలి, నాతో పాటు జన్మనిచ్చిన నా చెల్లెళ్ళు కూడా ఒక దారి చేయాలనేటప్పటికీ ఆల్రెడీ ఇతను హెల్పింగ్ నేచర్ అవటం వల్ల ఆ అమ్మాయి యొక్క మంచి ఇంటెన్షన్కి ఈయన కూడా ఇష్టపడతాడు. అలాగా బాగా క్లోజ్నెస్ అయిన తర్వాత ఇంకా ఆ అమ్మాయి ఒకరోజు అంటది, ఏమండి ఇంకా మా ఇంట్లో చదువు ఆపేసేయమంటున్నారు, చదివించడానికి డబ్బులు కూడా లేవు అంటున్నారు, ఇంకా నేను రేపటి నుంచి మీకు కనపడకపోవచ్చు అంటే ఆయన అంటారు, ఆ దీపక్ అంటాడు, అరే అరే అదే ఉందండి, మీ లక్ష్యం పూర్తవ్వాలంటే కనుక మరి మీరు ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయినా సరే ఆ లక్ష్యం నెరవేరదు కదా, ఏం పర్వాలేదు, ఇక్కడే మేము ఒకరికి పెట్టగలిగే స్టేజ్లోనే ఉన్నాం కాబట్టి ఇప్పుడు ఫీజులు ఇవన్నీ పెద్ద అంత భయంకరంగా ఏముండవు కాబట్టి ఆల్రెడీ మీరు ఫ్రీ సీట్లోనే చదువుతున్నారు కాబట్టి ఇది అయిపోయిన తర్వాత మీరు ఎక్కడన్నా కోచింగ్కి వాటికి వెళ్ళటానికి కానీ లేదు మీ ఫీజు కడతా కానీ నేను హెల్ప్ చేస్తాను, మీకు గవర్నమెంట్ జాబ్ వచ్చిన తర్వాత నాకు తప్పనిసరిగా మీరు ఇచ్చేద్దరు, కానీ మీరు నా దగ్గర ఫ్రీగా తీసుకున్నానన్న ఫీలింగ్ మాత్రం లేకోకుండా మీకు ఎప్పుడైనా డబ్బులు కావాలంటే నన్ను అడగండి అని చెప్తాడు. ఆవిడ చాలాసేపు ఒప్పుకోదు, బట్ తర్వాత ఒప్పుకుంటుంది. ఒప్పుకున్న తర్వాత ఇంకా ఆయన అమ్మాయికి సంబంధించి వాళ్ళ ఇంట్లో ఇతనికి పంపిస్తూ ఉన్న డబ్బుల్లో సగం మిగిల్చి, మీరు డైలీ ప్రయాణం చేయటం కూడా అనవసరంగా డబ్బులు వేస్ట్ కదా, ఇక్కడే ఒక హాస్టల్లో లేడీస్ హాస్టల్లో ఉండండి అని చెప్పి వాళ్ళు తెలిసిన ఆ కాలేజీలో ఉండే గర్ల్స్ ద్వారా పరిచయం చేపించి హాస్టల్లో పెట్టిస్తాడు. అలా గడుస్తూ ఉండగా ఆ అమ్మాయి చదువు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలాగ నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నాను అనేటప్పటికీ ఒక మంచి కోచింగ్ సెంటర్లో పెట్టి జాయిన్ చేపిస్తాడు. జాయిన్ అయిన తర్వాత ఆ అమ్మాయి ఒక మంచి గ్రూప్ టూ జాబ్ కొడుతుంది. ఆ రోజు చాలా సంతోషంగా వాళ్ళిద్దరూ ఉండేటప్పటికి ఆవిడంటది, నేను పార్టీ ఇస్తాను మీకు చాలా సంతోషంగా అంటే, లేదండి నేనే మీకు పార్టీ ఇవ్వాలి, జాబ్ వచ్చిన తర్వాత నేనే ఇస్తానంటే, జాబ్ వచ్చే వరకు ఎందుకు, ఆల్రెడీ వచ్చింది అంటున్నారు కదా అంటే, నేను ఇంకా ట్రైనింగ్కి వెళ్ళి రావాలి కదా, అవి వచ్చిన తర్వాత ఫస్ట్ శాలరీ తెస్తానంటే, లేదు లేదు పర్వాలేదు నేను ఇస్తానని చెప్పి ఇద్దరు ఒక హోటల్కి వెళ్ళి చక్కగా డిన్నర్ చేస్తూ ఉండంగా ఆవిడంటది, మీరు చేసిన సహాయాన్ని నేను మర్చిపోలేకపోతున్నానండి, ప్రతిరోజు మీరు చేసిన సహాయం నాకు గుర్తుకొస్తూనే ఉంది, ఆ సహాయాన్ని మాత్రం నేను గుర్తుకి తెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను అని ఒక మాట అంటది. మనిషిని ఎటువంటి మనిషినైనా పడగొట్టే ఒక మాట ఏంటంటే, మీలాంటి వ్యక్తి నా జీవితంలో గనక ఉంటే గనక ఇంకా నా రాబోయే జీవితం అంతా ఎంత హ్యాపీగా ఉంటుందో అనేటప్పటికీ ఈయన చాలా థ్రిల్ అయిపోతాడు దీపక్. అప్పుడు ఇద్దరికిద్దరు ఒకళ్ళ మనసులో ఉన్న ఇష్టాన్ని బయటకు చెప్పుకుంటారు. చెప్పుకొని వాళ్ళిద్దరూ ఒకళ్ళంటే ఒకళ్ళు మర్చిపోలేనంత ఇష్టంగా ప్రేమించుకుంటారు. కొన్ని రోజులు అయిన తర్వాత ఆవిడ ట్రైనింగ్కి వెళ్తున్నానని చెప్పి వేరే టౌన్ వేరే ఊరు వెళ్ళిపోద్ది. ఇంకా ఈ దీపక్ కన్నా అయినా ఇరవై నాలుగు గంటలు ఆ అమ్మాయి ఆలోచనలతోనే, ఆ అమ్మాయిని చేసుకున్న తర్వాత నా లైఫ్ ఎలా ఉంటుందో అన్న ఆలోచనలతోనే రోజంతూ ఊహల్లో గడపటం వలన ఏం జరుగుద్ది? ఫైనల్ ఇయర్లో బ్లాక్ లాగ్స్, చదువును నెగ్లెక్ట్ చేస్తాడు. సరే ఏదైనా సరే నేను మా నాన్నగారికి బిజినెస్ ఉంది, అందులో లాస్ట్ ఇయర్ ఆల్రెడీ జాబ్ చేస్తుంది కాబట్టి ఇంక నాకు ప్రాబ్లం ఏముంటుంది, ఎలాగలాగా నెక్స్ట్ ఇయర్ అయినా సరే నేను కంప్లీట్ కొట్టి నేను కూడా ఏదో జాబ్ కొడదాం అనుకుంటాడు. అలాగే రోజు ఫోన్లో చాలా గంటలు గంటలు మాట్లాడుకుంటూ ఉంటారు. ట్రైనింగ్కి వెళ్ళి వన్ మంత్ టూ మంత్స్ అయిన కాడ నుంచి ఆ అమ్మాయి ఇతను ఫోన్ చేస్తున్నప్పుడు కొంచెం ఆలస్యంగా లిఫ్ట్ చేయటం, మెసేజ్ చేసినప్పుడు లేట్గా లిఫ్ట్ చే లేట్గా రిప్లై ఇవ్వటం, ఇవన్నీ చేస్తూ ఉంటే ఆయన ఒక రోజు ఒకసారి మాటల సందర్భంలో అడుగుతాడు, ఏంటి ఈ మధ్య కొంచెం బిజీగా ఉంటున్నట్టున్నావు అంటే, అవును కొంచెం ట్రైనింగ్లో బాగా బిజీగా ఉంటున్నాను నేను, అందువల్ల నీ ఫోన్ లిఫ్ట్ చేయలేకపోతున్నాను, నువ్వు ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా బాధపడద్దు, నేను తర్వాత చేస్తానని చెప్పి మెల్లగా అతని యొక్క టయాన్ని, ఆవిడతో మాట్లాడే టయాన్ని మెల్లగా తగ్గించుకుంటూ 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 వస్తూ ఉంటుంది. ఆల్రెడీ ఇతను మనసులో ఒక బాధ, రోజు మాట్లాడే అమ్మాయి మాట్లాడటం తగ్గించేటప్పటికి ఎందుకు, కారణం ఏంటి, అక్కడ బిజీగా ఉంటే ఇది వరకు నైట్లు నైట్లు మాట్లాడిపోయేవాళ్ళం, ఇప్పుడు నైట్లు మాట్లాడాలంటే పొద్దునంతా టైర్ అయిపోయాను, నిద్ర వచ్చేస్తుందని అంటుంది అని చెప్పి అనుకుంటాడు. సరే పోన్లే ఇంకేముంది, ఇంకొక నెలలో వచ్చేస్తారు కదా అని చెప్పి అనుకుంటారు. అలాగే ఆ నెల కూడా వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ ఇతని దగ్గర ఈయన దగ్గరికి వచ్చి నాకు లక్కీగా ఈ ఊర్లోనే నాకు పోస్టింగ్ కూడా పడిందని చెప్తాడికి వాళ్ళు హ్యాపీ ఫీల్ అయిపోయి ఈ రోజులు అలా హ్యాపీగా గడుస్తూ ఉన్నప్పుడు ఇంకా రాను రాను ఇతనితో ఫోన్ మాట్లాడటం అనేది గ్రాడ్యువల్గా తగ్గిపోద్ది. ఫోన్ చేసినప్పుడు కట్ చేసే స్థాయికి వెళ్ళిపోద్ది. కట్ చేస్తుంది ఏంటా అని చెప్పి ఇతను ఆఫీస్ దగ్గరికి వెళ్తే ఒకరోజు నార్మల్గా పిలిచి బయటకు వచ్చిన తర్వాత, దీపక్ నువ్వు ఇక్కడికి ఆఫీస్కి వస్తే మా రిమైనింగ్ స్టాఫ్ వాళ్ళందరూ మనల్ని ఏదైనా హేళన చేస్తూ ఉంటారు, ఏడిపిస్తూ ఉంటారు, అందుకోసమని మనకి ఎలాగో జాబ్ వచ్చింది కదా, మనం ఇంట్లో మాట్లాడి, నేను ఇంట్లో మాట్లాడతాను, ఇంట్లో మాట్లాడిన తర్వాత మీ అమ్మ నాన్నగారిని తీసుకుని మా ఇంటికి వద్దురు కానీ మనం మ్యారేజ్ చేసుకుందామని చెప్పి ఆ అమ్మాయి అనేటప్పటికి ఇతను ఆఫీస్కి వెళ్ళటం కూడా తగ్గించేస్తాడు. చాలా రోజులు అయిన తర్వాత ఇంక ఇతనికి ఆ చదువు లేదు, ఈ అమ్మాయి మాట్లాడట్లేదు, మెల్లమెల్లగా ఒక రకమైన అనుమానం అనేది బయలుదేరింది. ఒకరోజు ఒక వన్ వీక్ కంటిన్యూస్గా ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోవటం, అసలు రిప్లై ఇవ్వకపోతే ఇవ్వకపోయేటప్పటికి డైరెక్ట్గా వాళ్ళ ఆఫీస్కి వెళ్ళేటప్పటికి ఆఫీస్లో స్టాఫ్ అంటారు, ఆ అమ్మాయి మీకు ఏమవుద్ది సార్ అని అడుగుతారు. మాకు బాగా తెలిసిన వ్యక్తి అని అంటే, అదేంటండి తెలిసిన వ్యక్తి అని చెప్తున్నారు, ఈ రోజు ఆ అమ్మాయి పెళ్ళి అయితే కనుక మరి మిమ్మల్ని పిలవలేదా అని చెప్పి అనేటప్పటికి ఒకేసారి భూమి భూకంపం అంటారు కదా, నేను ఎప్పుడు చూడలేదు కానీ టీవీలో వాటిల్లో చూశాను. భూకంపం వచ్చి విడిపోయినప్పుడు మనిషి అలాగే ఎలా పడిపోతాడో ఒకేసారి అలా కుంగిపోయేటప్పటికి అతను ఏమి మాట్లాడకుండా బయటకు వస్తాడు. వచ్చిన తర్వాత ఆ ఎదురొక టీ కొట్టుంటే అక్కడ కూర్చునేటప్పటికి ఏంటి నేను నిన్న మాట కరెక్టేనా కాదా అనేటప్పటికి ఏం మాట్లాడకుండా బయటకు వచ్చి మళ్ళా వెళ్తాడు. ఇంత అక్కడ వాచ్మెన్ అడుగుతాడు, బాబు ఇలాగ పలానా ఆవిడ ఇలాగ ఈరోజు మ్యారేజ్ అంట కదా అని అంటే, ఆఫీస్కి రాలేదంట కదా అంటే, మ్యారేజ్ ఏంటి సార్, ఆల్రెడీ ఆవిడ ట్రైనింగ్ నుంచి వస్తూనే ఆయనకి ఆ అమ్మాయికి కాబోయే హస్బెండ్ కూడా వెంట తెచ్చుకుంది, వాళ్ళ ట్రైనింగ్ లో పరిచయం అయ్యారని. ఆ అబ్బాయి చాలా ఉన్న బాగా సౌండ్ పార్టీ బాబు, బాగా డబ్బులున్న వ్యక్తి అంట. వాళ్ళిద్దరూ కలిసి మ్యారేజ్ చేసుకున్న తర్వాత వేరే ఊరు ట్రాన్స్ఫర్ పెట్టేసుకుందామని చెప్పి ఆల్రెడీ ట్రాన్స్ఫర్ అప్లికేషన్ కూడా పెట్టేశారు. అందుకోసం అని చెప్పి ఒక వన్ వీక్ నుంచి రావట్లేదు, మేబీ మ్యారేజ్ అయిన తర్వాత ఇక్కడికి వస్తారో లేకపోతే సెలవులు పెట్టేశారు ఒక మూడు నెలలు అయిపోయిన తర్వాత వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకొని వెళ్ళిపోతారేమో అనేటప్పటికి ఇతనికి పిచ్చోడైపోతాడు. ఇంకా అంతకుమించి ఎక్కువ చెప్పక్కర్లేదు. ఆ మాట విన్న తర్వాత ఎలా ఉంటుందని ఒకసారి మీరు ఆలోచించండి. పిచ్చోడైపోతాడు. ఎందుకని? అతని కారణం ఒకటే, ఈ అమ్మాయి వదిలిపెట్టేసింది, వెళ్ళిపోయింది, వేరే అతన్ని చేసుకుంది అన్నది సెకండరీ. అసలు నాలో ఏమి తప్పు ఉందని చెప్పి నన్ను వదిలిపెట్టింది అన్న కారణం కోసం రోజు ఆలోచించటం, దానికి పరిష్కారం దొరకకపోతే బ్యాడ్ ఎడిక్ట్స్కి బ్యాడ్ హ్యాబిట్స్కి ఎడిక్ట్ అవటం, వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని డబ్బులు అడిగే పరిస్థితి కూడా వెళ్తే వాళ్ళు కూడా అమ్మో వీడు వచ్చాడంటే డబ్బులు అడుగుతారని చెప్పి వాళ్ళు కూడా అవాయిడ్ చేయటం, లేకపోతే ఆ అమ్మాయి గురించి మనకు చెప్తాడరా మన బుర్ర తినేస్తాడని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయే స్టేజ్కి తెచ్చుకొని పిచ్చోడైపోయి తాగేసి ఇంటికి వెళ్ళేటప్పటికి వాళ్ళ తల్లిదండ్రులు ఈ అబ్బాయి బాధంతా గుర్తించి ఇక్కడుంటే కనుక వీడు ఇలాగ అయిపోతాడని చెప్పి వాళ్ళందరూ కలిసి మనం కొంతకాలం వేరే ఊరు వెళ్ళిపోదాం బాబు అని చెప్పి వాళ్ళ బాబాయ్ గారి ఊరుంటే ఆ బాబాయ్ గారి ఊరు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కూడా ఇతరులు ఏం మార్పు రాదు. ప్రొద్దున లెగిసిన కాడ నుంచి అతను తాగటం ఆ సమాధానం కోసం నన్ను ఎందుకు వదిలిపెట్టింది, ఆ అమ్మాయి దగ్గర నేను ఏం తప్పుగా ప్రవర్తించాను, ఇవే ఆలోచనతో ఆలోచిస్తూ ఆలోచిస్తూ వెళ్తూ ఉండగా ఒక యాక్సిడెంట్ అవుద్ది. యాక్సిడెంట్ అయ్యేటప్పటికి అక్కడ ఉన్న వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. పెద్ద యాక్సిడెంట్ ఏం కాదు, మైనర్ ఇంజురీస్ అవి ఇవి అయిన తర్వాత ఆయన హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి బయటకు వస్తూ ఉండేటప్పటికి ఒక అంబులెన్స్ ఎదురొస్తుంది.
ఆ అంబులెన్స్ ఎదురొచ్చిన తర్వాత ఒక వ్యక్తి కంగారుకు దిగి ఫోన్ పట్టుకుని హడావుడి హడావుడి చేసి నర్సులు పిలిచి స్ట్రెచ్చర్ మీద ఒక అమ్మాయిని తీసుకెళ్తూ ఉండగా ఈడు అన్ఎక్స్పెక్టెడ్ గా దీపక్ కట్ చూసేటప్పటికి ఆ స్ట్రెచ్చర్ మీద ఉన్న వ్యక్తి ఇతను ఇది వరకు ప్రేమించిన లాస్య. ఇదేంటి అమ్మాయి ఎలా ఉందని చెప్పి అనుకుంటాడు. ఈరోజు ఈ లోపు లోపలికి తీసుకెళ్తారు, ఐసీయూలోకి తీసుకెళ్తారు. పది నిమిషాల తర్వాత ఆ ఎవరైతే ఫోన్ పెట్టుకున్నాడో ఆ అబ్బాయి బయటకు వచ్చి, అమ్మా ఇంకా మీ కోడలు లేదమ్మా, ఆల్రెడీ ఫైనల్ స్టేజ్ అంట, క్యాన్సర్ వచ్చి మేము చూపించే టయానికే మా చేయి దాటిపోయింది అని చెప్పి ఏడుస్తూ ఉండేటప్పటికి ఇది విని ఒక్కసారి ఓహో ఈ అబ్బాయి అనుకుంటా వాళ్ళ హస్బెండ్ అనుకొని ఒక్కసారి మళ్ళీ వింటాడు. ఆ అమ్మాయికి క్యాన్సర్ ఫైనల్ స్టేజ్ లో ఉందమ్మా అనేటప్పటికీ ఇప్పుడు వరకు అతను దొరకని సమాధానం అతనికి దొరికింది. రిలీఫ్ ఫీల్ అయిపోతాడు. అంటే ఆ అమ్మాయి చచ్చిపోతుందని రిలీఫ్ ఫీల్ అవటం కాదు, ఓకే ఈ అమ్మాయి నా జీవితం నుంచి వెళ్ళకపోతే నేనే ఈ అమ్మాయిని చేసుకోనుంటే ఇప్పుడు ఆ అబ్బాయి ప్లేస్లో నేనుంటే నా పరిస్థితి ఏమయ్యేది అన్న ఆలోచన వచ్చేటప్పటికి ఒక్కసారి జరిగిన సంఘటనలన్నీ గుర్తుంచుకొని రివైజ్ చేసుకొని, ఆ అమ్మాయి గనక నిజంగా చనిపోయి ఉంటే వీళ్ళు ప్రేమించిన ప్రేమకి నేను తట్టుకునేవాడిని కాదు కాబట్టి దేవుడు నన్ను ఈ రకంగా తప్పించేశాడు అనమాట అని రిలీఫ్ ఫీల్ అయిపోయి ఒక్క చోట కూర్చొని ఫ్రెష్గా ఒక టీ తాగి, ఓకే ప్రతిదానికి ఒక కారణం ఉంటది అంటారు. ఏ లైఫ్ లో ఏ సంఘటన జరిగినా మనకి ఒక కారణం ఉంటది అంటారు. నా లైఫ్ లో ఆ అమ్మాయి వెళ్ళిపోవటానికి కారణం ఏంటంటే మేమిద్దరం కలిసి జీవించే రాత లేదన్నమాట అని చెప్పి అతనికి అతను సమాధానం చెప్పుకొని, ఓకే ఇప్పుడు నుంచి నా లైఫ్ అంటే ఏంటో నేను చూపించుకుంటాను, ఇప్పుడు వరకు నేను ఆ అమ్మాయి కోసమే నేను బతుకుతున్నాను, ఆ అమ్మాయి కోసమే నేను జీవిస్తున్నాను అన్నట్టు అన్ని వదిలేసి ఇప్పుడు వరకు ఎందుకు పనికిరాని వాడిలాగా తయారని చెప్పి హ్యాపీగా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళి ఇలా జరిగిన విషయాలని చెప్తే ఆయన అంటారు, అరే నాకు కూడా టైం అయిపోయింది, నువ్వు ఇంకా పరీక్షలు వద్దు, ఏం అక్కర్లేదు, హ్యాపీగా నువ్వు ఈ బిజినెస్ చేసుకోవని చెప్తారు. ఆ బిజినెస్ ను డెవలప్ చేసుకుంటూ ఉంటాడు. కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత అతనికి ఒక మంచి అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తారు. అతని లైఫ్ హ్యాపీ. డియర్ ఫ్రెండ్స్, నేను దీని ద్వారా మీకు చెప్పేది ఏంటంటే, ఇందాక ఒక మాట అన్నా, తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత కూడా ఆ బాధ నుంచి బయటకు వస్తున్నాం, కానీ మనల్ని కాదు మనల్ని వద్దు అని చెప్పి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఇంకా బాధపడుతూ కొత్త కొత్త ఎడిక్షన్లు చేసుకొని వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. నువ్వు అంత కుంగి కృషించిపోవాల్సిన అవసరం ఉందా? ఒక్కసారి ఆలోచించండి. బట్ అన్ని కారణాలు ఒకటే అవ్వకపోవచ్చు. ఈ అమ్మాయి క్యాన్సర్ వచ్చిందని చెప్పాను కాబట్టి అందరికీ క్యాన్సర్ వస్తాయా అని మీరు నన్ను అడగొచ్చు. ప్రతిదానికి ఒక రీజన్ ఉంటుంది, ప్రతిదానికి ఒక రీజన్ ఉంటుంది. ఆ వాళ్ళు నీకు వెళ్ళిపోయారంటే ఇన్ ఫ్యూచర్ నీ లైఫ్లో నీకు ఏదో ఒక రోజు కొట్టుకుంటామో, రోజు గొడవలు పడతామో, లేకపోతే ఆ అమ్మాయి చెప్పినట్టే నీవు విని ఒక బానిస బతుకు బతికేలాగా తయారవటమో, లేకపోతే ఒక అమ్మాయి ఉండి ఈ అబ్బాయి పెట్టే టార్చర్ భరించలేక విడిపోయారో, ఏదో ఒక కారణం ఉంటుంది. మనం ఎన్నో చూస్తూ ఉంటాం. లవ్ ఫెయిల్యూర్ చేసుకున్న వాళ్ళందరూ జీవితాంతం హ్యాపీగా ఉండేవాళ్ళు ఉన్నారన్నది అవాస్తవం. మన అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకంటే లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళ ఫ్యామిలీస్లోనే గొడవలు ఎక్కువ, వాళ్ళే తొందరగా విడిపోతున్నారు. కాబట్టి మీ జీవితంలో ఎటువంటి ఫెయిల్యూర్ వచ్చినా, ఎస్పెషల్లీ లవ్ ఫెయిల్యూర్ వచ్చినా, అది నా మంచి కోసమే ఎందుకు వచ్చింది అని కారణం ఆలోచించండి. పిచ్చి పిచ్చి ఎడిక్షన్స్కి వెళ్ళిపోయి మీ ఉన్న లైఫ్ని పాడు చేసుకోమాకండి. మనల్ని అంటే ఇష్టపడే వాళ్ళు ఒకళ్ళు వెళ్ళిపోయారంటే వంద మంది మన కోసం రెడీగా ఉంటారు. ప్రపంచంలో అమ్మాయిలకి అబ్బాయిలకి కొరత లేదు. Try to understand and ప్రేమ విఫలమయ్యింది అని బాధపడే వాళ్ళ ప్రతి ఒక్కరు ఈ రోజు నుంచి ఆ పెయిన్ నుంచి బయటకు వస్తారని ఆశిస్తున్నాను. Thank you.